పౌరాణిక కళలను రానున్న తరాలకు అందించడమే లక్ష్యంగా శ్రీకాకుళం జిల్లాకు చెందిన ప్రముఖ హార్మోనియం వాయిద్య కళాకారులు, కళాపోషకులు, రిటైర్డ్ ఇంజనీర్ బిఏ మోహన్ రావు కళాభిమానుల అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. ప్రతి ఏటా పద్య నాటకాలలో కొన్ని భాగాలను ఎంపిక చేసి రాష్ట్రంలో పేరుగాంచిన కళాకారుచే ప్రదర్శనలు జరిపించడమే కాకుండా, ఒక ప్రముఖ కళాకారుని ఎంపిక చేసి సభాముఖంగా వెండి కిరీటం బహుకరణ చేసి సత్కరిస్తూ ప్రోత్సహించడం వీరి ప్రత్యేకత. ఈ క్రమంలో ఏప్రిల్ 26న శ్రీకాకుళంలో అనంతపురానికి చెందిన ప్రముఖ పౌరాణిక కళాకారుడు దుప్పం రామకృష్ణకు రజత మకుట బహుకరణ చేసి గాన కిరీటి బిరుదును ప్రదానం చేశారు. అనంతరం ప్రదర్శించబడిన పలు పౌరాణిక పద్య నాటకాలు ఆహుతులను విశేషంగా అలరించాయి. బిఏ మోహన్ రావు గారి ఆహ్వానం మేరకు ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మహాలక్ష్మి ఆధ్యాత్మిక సామాజిక సేవా ట్రస్ట్, చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దైవజ్ఞ ధర్మపురి గౌరీశంకర్ శాస్త్రి గారిని సభాధ్యక్ష వహించవలసిందిగా కోరుచున్నాం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
యశః మానో హిగుంసేజ్జాతవేదో గామస్వం పురుషం జగతు అభిప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయ దీపరాజాయ తే నమః.
మీరేం చెయ్యక్కర్లేదు, మీరు రండి చాలు, మీరు సభకు రండి అని. అంటే ఎలా చేస్తున్నారు అని అంటే అతనికి ఉన్న ఆ యొక్క ఫేస్ వాల్యూ అంటారు దీన్ని. ఆ ఫేస్ వాల్యూ పెట్టి ఇవాళ మహత్తర కార్యక్రమాలు చేస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ, ఇవాళ కురుక్షేత్రం, దుర్యోధన మయసభ సంధిసీను, రామాంజనేయ యుద్ధం, గయోపాఖ్యానము, సత్యహరిశ్చంద్ర వారందరికీ, కళాకారులందరికీ నిజంగా వారు కళని అదృష్ట కళలో ఉన్న నిమగ్నమై ఉన్నవారు. ఎందుకంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. నేను రక్తం తీయమంటే తీయగలను, అదొక్కటి చేయగలను నేను. ఇంకా సేవ ఏదో చిన్న చిన్నవి ఏవో అందరితో కలిసి చేయగలను. కానీ ఒక వాక్యం ఇవాళ చెయ్యాలి, చదవాలి, ఏదైనా సరే పేరా ఒకటి చెప్పాలి అని అంటే పబ్లిక్కి మనం మర్చిపోతాం స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత. ఇవాళ స్టేజ్ మీద టోటల్గా వాళ్ళు చెప్పే ఆ ధోరణి కానీ ఇది కానీ ఎంత ప్రశస్తి నిజంగా చూసి తరించాలి. దానికి చూడండి, ఇప్పుడు ఏ సభకైనా బిఏ మోహన్ రావు గారి సభ కాబట్టి ఇలాగా ఫుల్ అయిపోయింది. మీటింగ్ అయితే కొంతమంది చాలా మంది తగ్గుతారు, తర్వాత కార్యక్రమాలకు వస్తారు. కానీ సభకు కూడా ఇంతమంది వచ్చారు అని అంటే వారిలో ఉన్న ఆ యొక్క జీవి. దయచేసి ఇది ఇంకా వారు 100 ఇయర్స్
కిరీటాన్ని ఇచ్చి గాన కిరీటి అనే బిరుదుతో సన్మానిస్తున్న ఈ సభకు ఇచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి పౌరాణిక పద్య నాటకం గురించి చెప్పుకోవాలంటే ఏదైనా నాటకం ఆడియచ్చు, కానీ పౌరాణిక పద్య నాటకం ఆడటం చాలా కష్టం, మీకు తెలుసు. ఇక్కడ సంగీతము, సాహిత్యము, అభినయము చాలా ఉన్నాయి కదా. పౌరాణిక పద్యనాటక కళాకారులు అందరూ కూడా దైవాంశ సంభూతులని చెప్పక తప్పదు. వారు నటరాజ స్వరూపులు. ఎందుకంటే పేగులు తెగిపోతాయి. ఇక్కడ మీరు సినిమాల్లో అందరూ చూస్తారు, అక్కడ ఎన్నో కట్స్ ఉంటాయి. ఒక సీన్ చేయాలంటే 10 కట్స్, ఇక్కడ నటించాలంటే గట్స్ కావాలి. కాబట్టి ఈ మరి బిఎం మోహన్ రావు గారు చేస్తున్న ఈ పౌరాణిక పద్య నాటక పరిరక్షణకు వారు చేస్తున్న కృషి అనన్య సామాన్యం. మరి ఈ పండగ రోజు ఎప్పుడు వస్తుందని ఎదురు చూసిన మీలాంటి రసజ్ఞుల ప్రేక్షకులు కూడా ఎంతోమంది ఉన్నారు. వచ్చే సంవత్సరం ఎవరిని సన్మానిస్తున్నారు, ఏ ఏ కాంబినేషన్లో ఏ ఏ నాటకాలు పెడుతున్నారు ఈ పంచరత్నాలని ఆ ఎదురు చూసే వాళ్ళు నేను కూడా ఒకటిని. కాబట్టి ఇలాంటి పౌరాణిక పద్య నాటకాన్ని బ్రతికిస్తూ తన శ్వాస ఉన్నంత వరకు ఇదే పని చేస్తారని నాకైతే నమ్మకం ఉంది. మరి వారికి ఈ సభాముఖంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బి మోహన్ రావు గారికి ఇలాగే మరొక 20 సంవత్సరాలు కనీసం ఇలాంటి కార్యక్రమాలు చేసి 20 మంది కళాకారుల్ని సన్మానం చేయవలసిందిగా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని నేను మనపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈనాటి సన్మానకర్త, సన్మాన గ్రహీత ధూపం రామకృష్ణ అంటే నాకంటే చాలా చిన్నవాడు నా నాటకం, కానీ ఇంత మంచి ఆర్టిస్టు, గొప్ప ఆర్టిస్టు. ఆ తర్వాత అన్ని విధాల అటు గానంలో కానీ ఇటు నటనలో కానీ అటు డైలాగ్ చెప్పడంలో.
ఓమసాం వసుభిः సహ స్వాహా. కరతాళ ధ్వనుల మధ్య, ప్రేక్షకులందరి యొక్క కరతాళ ధ్వనుల మధ్య రజిత మకుట ధారణని ధూపం రామకృష్ణ గారికి చేస్తున్నారు. మెమెంటో సన్మాన పత్రాన్ని డాక్టర్ గజల్ వాసుదేవాచారి గారు చదివి వినిపిస్తారు. సన్మాన పత్రం ధూపం రామకృష్ణ గారికి.
శ్రీ బిఏ మోహన్ రావు గారి 76 వసంతాల సాంస్కృతిక హేళ పౌరాణిక ప్రదర్శనలు, గాన కిరీటి బిరుదు ప్రదానము మరియు రజిత మగుట బహుకరణం. గౌరవ శ్రీ ధూపం రామకృష్ణ గారు.
ఇంతమంది పెద్దల సమక్షంలో నేను ఏం మాట్లాడాలో నాకైతే చాలా ఆనందము ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎక్కడో నేను అనంతపురం వాసిని, కానీ శ్రీకాకుళం జిల్లాలో నాకు ఈ సన్మానం ఏంటి, నేను చాలా చిన్నవాడిని. సార్ చెప్పినట్లు సారు నాటకాలు చూస్తూ పెరిగిన వాళ్ళం. కానీ ఈరోజు మాకు ఇంతటి అదృష్టము అంటే మా సారు బిఏ మోహన్ రావు గారు సారు జన్మ జన్మము మేము ఎంత చేసి మేము రుణపడినా కూడా మాకు ఆ భగవంతుడు, ఎందుకంటే ఇంతటి అవకాశము, ఇంతటి అదృష్టము, ఇంతటి కలగడం అంటే చాలా అదృష్టం భగవంతుడు. ఇంకా నా కృషికి మా తమ్ముడు ధూపం విశ్వనాథం గారు మమ్మల్ని ఈ స్టేజ్ మీద ఇంత కష్టపడి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చాడు. అలాగే సారు, నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే నాకు ఆనందంలో మునిగిపోయాను నేను. భగవంతుడు ఎల్లప్పుడూ సారు గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి మాలాంటి కళాకారులకు చేయూతనిస్తూ ఎప్పుడు ఇలాగే ఈ పండుగ ఉగాది పండుగ కంటే కూడా ఎక్కువగా జరుపుకుంటూ మమ్మల్ని అందరినీ ఆనందింపజేయాలని కోరుకుంటూ కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు అందరకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సుయోధన దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య గౌరేయ సేవకుడు సేవకుడు నీ కుచితములు ధర్మములు ఈ భీష్మాదుడు కూడా ఉపదేశించుచున్నావుగా. న్యాయ పక్షపాతము ప్రభు చిత్తానుసరణము అనవశ్యకము ఏమంటివేని దొంగతనము జనత కూడని సేవులు దేశరాజుని ఎందున నిక్కబలుచు సభలో విడదప్పు చేసే నీ కథన పౌరా.
ఆహా, ఏమి ఈ శృంగార వైభవము! సంస్పర్శ మాత్ర నోత్వ చైతన్య ప్రాసాదిత శీతల విమల వధువారీ పూర సంపూర్ణము మంద పవన.
మామ, ధర్మమునకు వలంబడి 12 సంవత్సరముల అరణ్యవాసములు, ఒక ఏడ అజ్ఞాతవాసములు ప్రశాంత చిత్తులై గడిపిన పాండుపుత్రుల నయ వినయ శీలములు వారి సమస్త.
వెనుక సంజయుడు చెప్పిన మాటలే నేను ఇతడు చెప్పాను.
పరుల ఘనతనము నిరంతరం.
ఏమి లేకుండా ఈ వసుధ శాంతికి భంగమేర్పడక సర్వస్వము క్షేమంబుతో.